నమస్కారం మీరు వార్తలను మీకు అందిస్తున్న రుద్ర సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు కాసేపు ద్విచక్ర వాహనంపై తిరుగుతూ డ్రైనేజీ సమస్యను సందర్శించారు స్థానిక నాయకులు అధికారులతో కలిసి సమస్యాత్మక ప్రాంతాలు మల్లచెట్టు చౌరస్తా అనభీరి చౌరస్తా అంబేద్కర్ చౌరస్తా సిద్దిపేట రోడ్ పోతారం రోడ్డు వద్ద నాళాలను మరియు కలవట్లను పరిశీలించారు సమస్యను గురించి దుకాణదారులు స్థానికులతో మాట్లాడారు సత్వరమే వర్షపు నీరు బయటకు వెళ్లేలా చర్యలు చేపట్టాలంటూ హైవే కాంట్రాక్టర్ మున్సిపల్ అధికారులను ఆదేశించారు బస్వాపూర్ పందిల బ్రిడ్జ్ ఉస్నాబాద్ పట్టణంలో పెండింగ్ లో ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేయాలని హైవే అధికారులను ఆదేశించినట్లు తెలిపారు ఒకవేళ ఇదే విధంగా జాప్యం చేస్తే అవసరమైతే క్రిమినల్ చర్యలు తీసుకుంటామని అన్నారు వర్షపు నీరు ఇళ్లలోకి దుకాణాల్లోకి చేరకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను మున్సిపల్ కమిషనర్ ను ఆదేశించామని కొంత ఇబ్బంది జరిగిన ప్రజలు సహకరించాలని కోరారు హైవే పనుల్లో పట్టణంలో పనులను వేగవంతం చేయాలి స్థానికులందరూ సహకరిస్తూ ఉన్న సందర్భంలో కొత్త కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల కనెక్టివిటీ అంటే డ్రైన్ టు డ్రైన్ వాటర్ ఫ్లో పోవడానికి కనెక్షన్ ఇవ్వకపోవడం వల్ల నిన్నటి వర్షాలకు ఉస్మానాబాద్ పట్టణంలో కొంతమంది ఇళ్లకు నీళ్లు వేరే బాధపడుతూ ఉన్నాం అందుకే ఉదయాన్నే అధికారులతోటి కాంట్రాక్టర్ను తీసుకొచ్చి ప్రత్యక్షంగా ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం ఈరోజు సాయంత్రం వరకు అన్ని కాలువల్ని ఎక్కడ కూడా వాటర్ నిలవకుండా ఉండే విధంగా ముందు థ్రూ చేస్తూ ఉన్నాం ఎక్కడెక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ చేయాల్సి ఉందో అవన్నీ కూడా చేస్తూ చిన్నగా భూములకు సంబంధించిన వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ చేసుకోను టౌన్లో ఎవరి ఇంట్లకు దుకాణాలకు నిలవకుండా ఉండే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ప్రజలు కూడా సహకరించాలని కోరుతూ ఉన్నాం నేను మున్సిపల్ సిబ్బందిని ఆదేశించిన ప్రతి కలవర్ట్ దగ్గర ఇతర మనుషులు అదేవిధంగా రెవెన్యూ తరఫున ప్లస్ స్థానిక నాయకత్వం కూడా ఉండి వర్షం పడుతుందంటే వెంటనే అక్కడికి వచ్చి నీళ్లు నిలవకుండా ఉండే విధంగా వెంట వెంటనే అక్కడ జరిగేటువంటి అయ్యే చెత్తను తీసేస్తూ నీళ్ళ లేకుండా ఉండే విధంగా పట్టణ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండే చర్యలు తీసుకుంటాం ఇదే సందర్భంలో బస్వాపూర్కు సంబంధించి కూడా అటు మొత్తం కనెక్టివిటీ లేదు అక్కడ కూడా ఆగి అక్కడ కూడా పనులు శురు దాంతో పాటుగా ఈ పందిల్ల ఫ్రిడ్జ్ను కూడా వేగవంతంగా పూర్తి చేయండి లేకపోతే వర్షాలు వచ్చి వరదొస్తే కనెక్టివిటీ బంద్ అవుతుంది ఉస్నాబాద్కు దాన్ని కూడా చేయమని చెప్పినాం అది కూడా పనులు శురు అయినా మీరు పర్యవేక్షించవచ్చు సో బస్వాపూర్ సమస్య కావచ్చు పందిళ్ళ సమస్య కావచ్చు ఉస్నాబాద్ పట్టణానికి పోతారానికి సంబంధించిన సమస్య కావచ్చు వీటన్నిటిని వేగవంతం చేసే విధంగా ప్రతిరోజు పర్యవేక్షిస్తూ నేనే స్వయంగా అధికారులు ఆర్టీఓ గారిని ఏసీపీ గారిని మున్సిపల్ కమిషనర్ గారిని జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరినాం ఇందుకు సంబంధించి రాష్ట్ర స్థాయి ప్రిన్సిపల్ సెక్రటరీలతో కూడా మాట్లాడినాం ఒకవేళ ఇదే విధంగా జాప్యం చేస్తే కాంట్రాక్టర్ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటాం దానికి సంబంధించిన ప్రొవిజన్స్ ఉన్నాయి రూల్స్ ఉన్నాయి వాటి అన్నింటినీ కూడా స్టడీ చేసినాం వాళ్ళకు కూడా చెప్పినాం చూపెట్టినాం కాబట్టి తప్పకుండా వాళ్ళు పని చేస్తారనే విశ్వాసం ఉంది పని చేయించుకునే విధంగా వాళ్ళతో కోఆర్డినేషన్ చేస్తా ఉన్నాం ఇందుకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది రాకుండా కొంత లోతట్టులో ఉన్నటువంటి ప్లాట్లు ఓనర్లను కూడా కోరుతా ఉన్నా అక్కడ కొంత మీరు బురంగీరం పోసుకొని నీళ్లు నిలవకుండా ఉండే విధంగా చేయాల్సిందిగా నేను ఇంతకుముందే మున్సిపాలిటీ నుంచి కూడా నోటీసులు ఇచ్చినాం వాళ్ళు ఆ విధంగా చేసుకోవడం కూడా చాలా అవసరం పట్టణ అభివృద్ధిలో భాగస్వామ్యంగానే మాట సందర్భంగా కోరుతూ ఈ రాంగా గ్రామ పంచాయతీలలో పోల్లు ఏదైతే లైట్స్ కొరకు వెంటనే నేను ఈ జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది వాళ్ళు గ్రామ పంచాయతీల నుంచి కనెక్షన్ తీసుకొని వాళ్ళ లైట్లు వెలిగించుకోవచ్చు తీర్మానం చేసి కనెక్షన్ కొరకు అప్లై చేసుకుంటే అవి కూడా తొందరలోనే ఎక్కడైతే ఎన్ రూట్లో గ్రామ పంచాయతీలోనే వాటి లైట్ సెంట్రల్ లైట్ కూడా వెలిగించే కార్యక్రమం తీసుకుంటాం ఇప్పుడు ప్రస్తుతం తక్షణ కర్తవ్యం నీళ్లు ఎక్కడ కూడా నిలవకుండా ఉండే విధంగా కాలువలన్నీ త్రూ చేస్తా ప్రజలు కొత్త ఇబ్బంది అయినా సహకరించాల్సింది